Hi bro, next ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
Hi bro. T D P plus J S P bro.
ఎందుకు tdp రావాలనుకుంటున్నారు?
అభివృద్ధి కొంచెం జరుగుతుందని.
అంటే jagan గారి పరిపాలన ఎలా ఉంది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో?
అంటే jagan గారి పరిపాలన ఎలా ఉందంటే డబ్బులు పంచడమే ఉంది బ్రో.
ఓకే.
అభివృద్ధి అనేది ఎక్కడ కనిపించట్లేదు. డబ్బులు ఇచ్చినంత మాత్రాన అభివృద్ధి అనేది కరెక్ట్ కాదు కదా.
అంటే Pawan Kalyanతో పొత్తు పెట్టుకోవడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే బ్రో. ఎందుకంటే ఇప్పుడు సమా సమాజానికి ఏదో చేయాలనే ఒక తపన ఉన్నది కాబట్టి అతనితో తప్పు పొత్తు పెట్టుకోవడం వల్ల లాస్ ఏం లేదు, లాభం తప్ప లాస్ ఏం లేదు.
Pawan Kalyan telangana లో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదు, మరి ఆంధ్రాలో కూడా ఇదే ఛాన్స్, ఇదే రిపీట్ అయ్యే అవకాశం ఉందా ఏమన్నా?
అంటే ఇక్కడ telangana లో ఎలక్షన్స్ ఎలా ఉంటాయంటే బ్రో, పార్టీని క్యాండిడేట్ని బట్టి ఉంటుంది. కానీ ఏపీలో అలా కాదు కదా, కులం మతం ఇట్లా ఉంటుంది కాబట్టి ఈ telangana లో ఏంటంటే పార్టీ పార్టీకి కేడర్ లేదు, అదొకటి మైనస్ పాయింట్. ప్రచారం సరిగ్గా చేసుకోలేరు. ఏపీలో అంటే ముందు నుంచి పట్టు ఉంది, వాళ్ళ నేటివ్ ప్లేస్ అక్కడే కాబట్టి.
అంటే ఒక కులము ఒక మతమే వేస్తే ముఖ్యమంత్రి గారు కదా, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ ఓట్లు వేస్తేనే cm అవుతారు.
అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించరు బ్రో. telangana లో అట్లా ఆలోచించరు కాబట్టి డిపాజిట్ రాలేదు. వాళ్ళు కూడా అట్లా ఆలోచిస్తే ఖచ్చితంగా డిపాజిట్ రాదు వాళ్ళకు కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళ పాటు తానే cm అంటున్నారు ఆంధ్రాకి, దాని గురించి ఏమంటారు?
అది ముమ్మాటికి తప్పు అని అనుకుంటున్నాను. ఇప్పుడు కే ఇప్పుడు మా telangana లో కేసీఆర్ రెండుసార్లు గెలిచి మూడోసారి గెలుస్తా అనుకున్నాడు, గెలిచిండా గెలవలేడు. సేమ్ అక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది.
అంటే ఒకరే పరిపాలించడం కరెక్ట్ కాదంటారా?
అస్సలు కాదు. పార్టీలు ప్రభుత్వాలు మారుతుంటేనే అభివృద్ధి అనేది కనిపిస్తుంది, అప్పుడు భయం పుడుతుంది.
అంటే ప్రభుత్వాలు మారడం వల్ల ఒకరు స్టార్ట్ చేసిన పని అక్కడే ఆగిపోతుంది, డెవలప్మెంట్ అవ్వదు అంటున్నారు కదా.
అదంతా అది ఏంటంటే మైండ్ వాష్ చేయడానికి అలా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఆప్షన్ నెక్స్ట్ కూడా వీళ్ళనే రూలింగ్లోకి తీసుకురావాలని చెప్పేసి అదొక చర్య, అంతే, ఏం లేదు.
సరే, Pawan Kalyan చంద్రబాబు పొత్తుకిన విజయం సాధిస్తే cm క్యాండిడేట్ ఎవరు అవ్వచ్చు? చంద్రబాబు, Pawan Kalyan?
ఇద్దట్లో ఎవరు హ్యాపీ, ఎవరైనా హ్యాపీ అంతే.
jagan మాత్రం రారంటారు. ఓవరాల్గా tdp అధికారంలోకి వస్తారు మీరు అంటున్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
అవును, T D P plus J S P.
Thanks bro.
Thank.
Hi.
Next ఆంధ్రాలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు వస్తారు, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు అధికారంలోకి?
tdp వస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకు tdp వస్తుంది అనుకుంటున్నారు?
IT పరంగా ఏం లేవు కదా జాబ్స్. మేము IT కోసం మేము హైదరాబాద్ వచ్చాం.
ఓకే.
ఐటీలో ఏం లేక jagan ఇప్పుడు IT పరంగా ఏమి జాబ్స్ లేవు కాబట్టి IT బాగా అంటే హైదరాబాద్ బాగా డెవలప్ చేశాడు కదా CHANDRABABU NAIDU, అలాగే మాకు ap కూడా డెవలప్ చేస్తాడని నెక్స్ట్ ఆయన రావాలనుకుంటున్నాం.
అంటే jagan గారు పాలన చూస్తారు కదా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్, ఎలా అనిపించింది ఆయన్ని?
ఆయనది కూడా బాగానే ఉంది, IT ఒకటే తక్కువ.
సరే బ్రో, అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇస్తున్నారు jagan గారు, దానివల్ల ప్రజలు సోమరులు అవుతున్నారు అని ఒక బయట రూమర్ ఉంది, ఎంతవరకు కరెక్ట్ ఇది?
నిజమే అది. వాటి మీద కాకుండా ఇంకా నీ అన్ఎంప్లాయ్మెంట్ మీద పెట్టుంటే బాగుండేది.
Pawan Kalyan Chandrababu కలిసి పోటీ చేస్తున్నారు ఈసారి. వాళ్ళిద్దరూ పోటీ చేయడం వల్ల వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఉంది కదా.
అంటే PAWAN KALYAN వల్ల ప్లస్సా మైనసా tdp కి?
ప్లస్సే మేబీ. కొన్ని దిక్కుల tdp కొద్దిగా tdp కి బెనిఫిటే కదా అది.
చంద్రబాబు PAWAN KALYAN విజయం సాధిస్తే ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఇద్దరులో?
Chandrababu Naidu two and half two and half year.
అంటే ఒప్పుకుంటారా పంచుకోవడానికి? అలా కలుస్తారా? ఆహా, ఓ PAWAN KALYAN ఒప్పుకుంటారు అనుకుంటున్నారా అలా two and half two and half చేయడానికి?
ఒప్పుకుండా ఒప్పుకోవచ్చు, నాది మనకు తెలియదు కదా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో.
సరే బ్రో, ఇంకోటి, ఇప్పుడు ఆ, జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళ పాటు తానే ముఖ్యమంత్రి అవుతున్నాడు అంటున్నాడు, నేనే ముఖ్యమంత్రి అని. ముప్పై ఏళ్ళ పాటు అధికారంలో ఉండడం పాసిబుల్ అవుతుందా?
ఏంటి?
థర్టీ ఇయర్స్ వరకు తానే cm అంటున్నాడు ap కి, పాసిబుల్ అవుతుందా అది ap లో?
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ డిసైడ్ అవుద్ది కదా తర్వాత ఎవరని. పోయినసారి jagan ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు ఎవరో డిసైడ్ అయింది కదా. అలాగే నెక్స్ట్ ఆయన పరిపాలన బట్టి మంచి చేస్తే ఉంటాడు కదా నెక్స్ట్ కూడా.
అంటే గవర్నమెంట్ చేంజ్ చేయడం బెటర్ అంటారా, లేకుంటే ఒకే గవర్నమెంట్ కాన్స్టెంట్గా వర్క్ చేస్తే బాగుంటుంది అంటారా మీరు?
చేంజ్ అవ్వాలి కదా ఖచ్చితంగా.
అలా చేంజ్ అవుతూ ఉంటే వర్క్ అనేది ఎక్కడికక్కడ స్టాప్ అవుతుంది అంటున్నారు, ఒకరు మొదలు పెట్టిన పని అక్కడే ఆగిపోతుంది అంటున్నారు.
అది కరెక్టే, కానీ ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువ దెబ్బ కొడుతుంది కదా, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ పడిపోతుంది కదా ఇప్పుడు నిరుద్యోగ దాని మీద మెయిన్ అన్ఎంప్లాయ్మెంట్, ఇంకా రోడ్లు అవన్నీ చాలా ఉన్నాయి కదా.
మీ అభి
కదా
ఓవరాల్గా tdp వస్తుంది మీరు అంటున్నారు.
jagan కి కూడా కరోనా వచ్చే వల్ల కొద్దిగా, కరోనా రాకుంటే బాగా చేసేవాడేమో, దాని మీద ఎక్కువ డబ్బులు వేస్ట్ అయినాయి కదా.
Thanks bro.
Thank you.
Hi bro, next twenty twenty ఫోర్లో ap లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
Hi bro. T D P bro.
ఎందుకు tdp రావాలనుకుంటున్నారు?
Chandrababu leadership skills బాగుంటాయి. చంద్రబాబు కొన్ని మంచి పనులు హైదరాబాద్కి చేశాడు. అలానే ఆంధ్రాని కూడా ముందుకు నడిపిస్తాడని tdp రావాలని కోరుకుంటున్నాను.
సరే, అంటే jagan గారి పరిపాలన ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ చేశారు కదా, అది బాగలేదంటారా?
ఇంకా రాజధాని ఏర్పడలేదు కదా బ్రో. చంద్రబాబు ఏదన్నా కొత్తగా ఆలోచిస్తాడని చంద్రబాబు కొంచెం.
అంటే jagan గారు మూడు రాజధానులు అంటున్నారు కదా.
ఉమ్, అవును, కానీ అది ఇంకేం క్లారిటీ ఇవ్వలేదు కదా. tdp వస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పేదవారికి మధ్యతరగతి వాళ్ళకి ఇస్తున్నాం అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు PAWAN KALYAN చంద్రబాబు కలిసి రాబోతున్నారు, పొత్తు పెట్టుకున్నారు కదా, దానివల్ల వైసీపీకి ప్లస్సా మైనస్సా?
మైనసే బ్రో.
అంటే వీళ్ళు కలిసి పోటీ చేసి ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉందా?
పక్కా బ్రో.
కానీ PAWAN KALYAN telangana లో పోటీ చేసేటి ఎనిమిది స్థానాలు డిపాజిట్లు రాలేదు కదా, మరి ఆంధ్రాలో కూడా ఇదే రిపీట్ అయ్యే అవకాశం ఉందా?
లేదు బ్రో, Pawan Kalyan కి ఆంధ్రాలో మంచి ఫ్యాన్ బేస్ ఉంది, మంచిగా ఉంటుంది PAWAN KALYAN.
అంటే వాళ్ళిద్దరికి ఒకవేళ వాళ్ళిద్దరు పొత్తు విజయం సాధిస్తే ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, PAWAN KALYAN, చంద్రబాబు?
చంద్రబాబు చంద్రబాబు cm అవుతాడు, PAWAN KALYAN డిప్యూటీ.
జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళ పాటు ఆంధ్రాకి నేనే cm అంటున్నాడు. ఒక అయితే ముప్పై ఏళ్ళ పాటు తనే ఉండే అవకాశం ఉందంటారా?
లేదు బ్రో, ఇక్కడ కూడా కేసీఆర్ అలానే అనుకున్నాడు, ప్రజలు తీర్మానం ఇచ్చేశారు, అక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది.
telangana లో గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఆంధ్రలో కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతుంది అంటున్నారా?
అలానే ఏం కాదు బ్రో, అవుతుంది బ్రో పక్క.
ఒకవేళ చంద్రబాబు అధికారంలోకి వచ్చిన డెవలప్మెంట్ జరుగుతుందని మీరు కోరు అన్- అనుకుంటున్నారా?
అవును బ్రో,
ఓవరాల్గా అయితే tdp వస్తుంది అంటారు.
అవును bro.
Thanks bro.